నమః. నా పేరు సిరుగుప్ప వెంకటేశ్వర్లు. నేను అనంతపురం జిల్లా ఆర్యవైశ్య సంఘ నూతన నూతనంగా ఎన్నికైన సిరుగుప్ప వెంకటేశ్వర్లు జిల్లా అధ్యక్షులు. ఈరోజు కొత్త ఊరు అమ్మవారిశాలలో మా మొట్టమొదటి ఈసీ మీటింగు అరేంజ్ చేసుకున్నాము. ఇక్కడ జిల్లా నలుమూలల నుంచి మా ఆర్యవైశ్య సోదరి సోదరీమణులందరూ ఇచ్చేసినారు. ఈరోజు ఈ కార్యక్రమంతో పాటు మన లోకల్ ఎమ్మెల్యే మరియు ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ గారికి సన్మాన సన్మానం చేయాలని తలచినాము. ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా సంతోషము. ఈ క్రమంలో ఇక్కడ విచ్చేసిన మా మండల స్థాయి ప్రెసిడెంట్లందరికీ సన్మాన కార్యక్రమం చేశాము. ఇది మాకు చాలా గర్వంగా ఉంది. ఇక్కడ ప్రథమ విద్యార్థులు కూడా మార్కులు బాగా వచ్చిన వాళ్ళందరికీ ఇక్కడ.
సంఘానికి సంబంధించినటువంటి మొదటి కార్యవర్గ సమావేశం అనంతపురం జిల్లాలో నలుమూలల నుంచి జనాలతో వచ్చిన ఆర్యవైశ్యులతో, మండలాధ్యక్షులతో, పట్టణాధ్యక్షులతో అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంది. ఈ రోజు మేము ఈసీ మీటింగ్ తో పాటు స్థానిక ప్రజాప్రతినిధులైనటువంటి ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి సన్మాన కార్యక్రమం కూడా పెట్టుకున్నాము. ఈ రోజు రాబోయే రాజకీయాల్లో మా ఆర్యవైశ్యులకు అవకాశాలు ఇవ్వాలి అంటూ వాళ్ళకి ఒక రిప్రజెంటేషన్ ఇస్తూ, అలాగే మా యొక్క జిల్లా సంఘానికి భూమి కేటాయించాలనే విషయాన్ని, మా సంఘానికి సంబంధించిన, మా ఆర్యవైశ్యులకు సంబంధించిన మరికొన్ని డిమాండ్ అని వాళ్ళ ముందు ఉంచబోతా ఉన్నాం. ఎన్నికల ముందు కూడా వాళ్ళు మాకు సహకరిస్తారని, మాకు సహాయక సహాయ సహకారాలు అందిస్తారని హామీ ఇచ్చారు. ఆ హామీని కొనసాగిస్తూ మరోసారి మేము ఉన్నామంటూ చెప్పేదానికి వాళ్ళు వస్తున్నారు. వాళ్ళు వచ్చి ఈ కార్యక్రమాన్ని గ్రాండ్ సక్సెస్ చేయదలుచుకున్నారు. ఇందుకు సహకరించిన ప్రతి ఆర్యవైశ్యునికి సభాముఖంగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. జై వాసవి, జై జై వాసవి.
అంటే ఒకనే తీస్తున్నారా, ఐదు మంది తీస్తున్నారా?
జై వాసవి, జై జై వాసవి. ఈరోజు కొత్తూరు అమ్మవారిశాలలో జిల్లా ఆర్యవైశ్య సంఘం ప్రథమ మీటింగ్ ఏర్పాటు చేశాము. జిల్లా నలుమూల నుంచి ఆర్యవైశ్యులు వేలాదిగా తరలి వచ్చారు. అలాగే పెద్దలు, ఆర్యవైశ్య సంఘం పెద్దలు, కొత్తూరు పాతూరు పెద్దలు, జిల్లా ఆర్యవైశ్య సంఘం పెద్దలు కలిసి ఈరోజు అంగరంగ వైభవంగా రెండు వేలు పైచిలకి ఈరోజు ఆ జనాలు జనాలు వచ్చారు ఆర్యవైశ్యులు. అలాగే స్థానికంగా ఎమ్మెల్యే ఎంపీలకి ఈరోజు ఘన సన్మానం ఉంది ఆ జిల్లా ఆర్యవైశ్య సంఘ సంఘం ఆధ్వర్యంలో. అలాగే మన జిల్లా ఆర్యవైశ్యులలో ఎవరైతే విద్యార్థులు ప్రతిభ కనపరిచారో వాళ్ళకి అవార్డులు ఉన్నాయి. ఆ అవార్డులు ఎందుకు వచ్చారంటే మనం ప్రోత్సాహం ఇలా గవర్నమెంట్ అనేది మనకి ఎలా ప్రోత్సాహం ఇస్తుందో ఆర్యవైశ్యుల్లో మా జిల్లా కమిటీ వారు చే ఈరోజు ప్రతి ఒక్కరూ ముందుకు పోవాలనే ఉద్దేశంతో అందరికీ ప్రతిభా అవార్డులు ఇస్తున్నాము. అలాగే వచ్చిన నలుమూల నుంచి మండల అధ్యక్షులు కానీ, జిల్లా అధ్యక్షులు కానీ, తర్వాత ఆ జిల్లాలో ఉన్న ఆర్యవైశ్యుల అధ్యక్షులందరికీ ఈరోజు సన్మాన కార్యక్రమం చేసి వాళ్ళకి ఎంతో ముందుకు తీసుకెళ్లి రాజకీయంగా ఎదగాలని ఈ సభ ఇంకో సూచనగా మేము పెట్టాము. అలాగే జిల్లా కార్యవర్గ ప్రతి ఒక్కరు ఎదగాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి తీసుకోవాలని. ఇక జై వాసి, జై జై వాసి.